ప్రాబ్లమ్స్ వస్తే పిరికివాడిలా పారిపోకు అంటూ నాగచైతన్యకు నాగార్జున గారు చెప్పారట. దానితో పాటు ఈరోజు నాగ చైతన్య కోసం నాగార్జున గారు ఒక ఎమోషనల్ ట్వీట్ కూడా చేశారు. అక్కినేని నాగచైతన్య నటించిన thandel movie ఫిబ్రవరి సెవెంత్న రిలీజ్ అయింది. ఈ మూవీ ప్రస్తుతం సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుంది అంటూ పబ్లిక్లో గట్టి రివ్యూని వినిపిస్తుంది. దానితో పాటు ఒక్క రోజులో నలభై ఒక్క కోట్ల కలెక్షన్ రిసీవ్ చేసుకోవడంతో ఇక thandel movie నాగచైతన్య కెరియర్లో ఒక బెస్ట్ మూవీ అవుతుందని చెప్పాలి. అయితే నాగ చైతన్యకు వరుసగా ఈ మధ్య విమర్శలు ఎదురయ్యాయి. నటి శోభితను ఈ మధ్య రెండో వివాహం చేసుకోవడంతో ఆయన పైన నెగిటివిటీ కామెంట్స్ విపరీతంగా వచ్చాయి. మొదటి భార్యకు విడాకులు ఇవ్వటానికి నటి శోభితనే కారణమంటూ కూడా కామెంట్స్ వినిపించాయి. అందుకే వీరి ప్రేమ కోసమే ఆమెకు అన్యాయం చేశారనే వార్తలతో పాటు సమంత విడాకులు జరిగినప్పటి నుంచి గత నాలుగేళ్లుగా ఐదేళ్లుగా కూడా ఇవే వార్తలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. సమంత నాగచైతన్య కలవాలంటూ చాలా మంది అభిమానులు ఎదురు చూసినా నాగచైతన్య అందరికీ షాక్ నిస్తూ నటి శోభితను ఈ మధ్య వివాహం చేసుకున్నారు. అయితే ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా కొడుకుకు తండ్రిగా నాగార్జున గారు చాలా అండగా ఉండటం, కుటుంబం ఆయనకు ఎంతో సపోర్ట్గా మారారు. ఇంకా నాగచైతన్య విషయంలో నాగార్జున గారు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారట. ఇంత నెగిటివిటీ వచ్చింది అంటే సినీ ఇండస్ట్రీలో కొనసాగటం చాలా కష్టమని. ఇక నాగచైతన్య అలానే అఖిల్ కంటే ఎక్కువగా నాగార్జున గారు సినీ ఇండస్ట్రీలో కష్టపడుతూ సక్సెస్ఫుల్ మ్యాన్గా ఎదుగుతున్నారు. అదే దారిలో కొడుకులు కూడా ఎదగాలి అన్నది ఆయన కోరిక. కానీ ఇంత నెగిటివిటీ సొంతమైన తర్వాత నాగచైతన్య కెరియర్ ఎలా ఉంటుందో అని చాలా భయపడ్డారట. కానీ ఈ thandel movie సక్సెస్ వల్ల మరోసారి నాగచైతన్య ఛాలెంజెస్ని ఫేస్ చేసి ముందుకు వచ్చారు అంటూ ప్రస్తుతం నాగార్జున గారు ఎమోషనల్గా ట్వీట్ చేశారు. Proud of you my son, నీ ఛాలెంజెస్ కానీ నీ బౌండరీస్ కానీ అన్నీ నేను చూశాను. నువ్వు ఎంతలా బాధపడ్డావో నీ అప్స్ అండ్ డౌన్స్ అన్నీ నాకు తెలుసు. కానీ అవన్నిటినీ ఎదుర్కొని ప్రస్తుతం ఒక సక్సెస్ఫుల్ వేలోకి వచ్చావు చూడు, ఇదంతా కూడా నీ కష్టమే కారణం అంటూ తెలియచేయటంతో పాటు ఇక మమ్మల్ని ఒక కుటుంబంలా ఆదరిస్తున్న అక్కినేని వారి అభిమానులందరికీ కూడా చాలా థ్యాంక్స్ని తెలియచేసుకుంటున్నాను. మమ్మల్ని కుటుంబంలా ఆదరిస్తున్నారంటూ అక్కినేని నాగార్జున గారు thandel movie సక్సెస్ కోసం నాగచైతన్యపై ఎమోషనల్ పోస్ట్ చేశారు. కష్టం ప్రతిసారి వస్తుంది, వచ్చినప్పుడల్లా మనం పారిపోలేము. దానిని ఆలోచన ద్వారా సమస్యలను పరిష్కరించుకోవటమే నాకు ఇష్టమంటూ నాగార్జున గారు తెలియజేశారు. నాగచైతన్య కూడా అదే చెప్పడంతో నాగచైతన్య ప్రస్తుతం సినీ కెరియర్లో సక్సెస్ అవ్వడానికి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. సమంతతో విడాకులు, శోభితతో పెళ్లి ఇవన్నీ కూడా చాలా నెగిటివిటీని తీసుకొచ్చాయి. మరి నాగచైతన్య సినిమా హిట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్ చెప్పండి.